వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ jaganmohanreddy ఆదేశాల మేరకు పార్టీకి సంబంధించిన మండల, జిల్లా, రాష్ట్రాల కమిటీ ఏర్పాటు జరుగుతోంది. అయితే నియోజకవర్గాల సమన్వయకర్తలు, ఎమ్మెల్యేల సిఫార్సుల మేరకు ఈ కమిటీల్లో కార్యకర్తలు, నాయకులకు చోటు కల్పిస్తున్నారు. కానీ కమిటీలపై వైసీపీ శ్రేణుల్లో తీవ్ర అసంతృప్తి కనిపిస్తోంది. వైసీపీ ఘోర పరాజయం తరువాత వేస్తున్న కమిటీలు కావడంతో ప్రాధాన్యత చాలా ఉంది. కమిటీల్లో ప్రజాదరణ ఉన్న వాళ్లకు చోటు కల్పించి తద్వారా పార్టీ బలోపేతం చేయడానికి బదులు అందుకు భిన్నంగా వ్యవహారం నడుస్తోంది. ఎమ్మెల్యేలు, సమన్వయకర్తలు, కొందరు ఎంపీలు తమకు అనుకూలంగా ఉంటే చాలు, కార్యకర్తలకు తెలియాల్సిన అవసరం లేదన్నట్టుగా కొందరికి పదవులు కట్టబెట్టారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ విషయమై వైసీపీ ముఖ్య నాయకుల వద్ద కొందరు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉండడం చర్చనీయాంశమైంది. ఏ కమిటీలో అయినా స్థానం కల్పించాలంటే కనీసం అరవై శాతం కేడర్ నుంచి ఆమోదం ఉండాలని అంటున్నారు. ప్రస్తుతం కమిటీలోని కొందరి పేర్లు చూస్తే ఎప్పుడూ ఎక్కడా వినలేనిదే, కనలేనిదే అని ముఖ్య నాయకుల వద్ద కేడర్ నిలదీస్తున్నారు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పదవులు అనుభవించిన చాలా మంది ఇప్పుడు మౌనాన్ని ఆశ్రయించారు. ఇలాంటి సమయంలో పార్టీ కోసం గట్టిగా నిలబడ్డ నిబద్ధత కలిగిన వాళ్లకు గుర్తింపు ఇవ్వకపోతే ఎలా అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది.